ఓకే, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వెంకటేశ్వర టెంపుల్ ఆలయంకు వచ్చాము. ఇక్కడ చాలా మంది అనేక భక్తులు ఉన్నారు. ఇక్కడ మన చైర్మన్ సార్ అని ఉన్నారు. ఒక 2 నిమిషాలు సార్ మీరు మాట్లాడండి.
ఓకే, ఈ దేవాలయం విశిష్టత, ఈ దేవాలయం ఎలా ప్రారంభించినప్పటి నుంచి ఎలా ఉత్సవాలు జరుగుతున్నాయి అనేది క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. 1982లో బాలాలయంగా ఇది నిర్మించుకోవడం జరిగింది. ఈ ఎక్సైజ్ కాలనీ కూడా 1974లో అప్రూవ్ లేవు. అప్పుడు ఈ దేవాలయం ప్రారంభించేటప్పుడు ఒక 40 ఇళ్ళు మాత్రమే ఉండే. ఈ కాలనీ డెవలప్ కావాలంటే ఇక్కడ ఒక దేవాలయం ఉండాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి కొద్దిమంది ప్రముఖులలో అందరు ప్రయత్నం చేసి చిన్నగా బాలాలయం నిర్మించుకోవడం జరిగింది. తద్వారా భక్తులు ఇచ్చినటువంటి విరాళాలతోటి 1988 జూలై 2వ తారీఖు నాడు పూర్తి స్థాయిలో దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. నిర్మించుకున్నప్పటికీ కూడా మా ఇక్కడ నుండి ఈ కాలనీలో ఉండే వాసుల అభిప్రాయం మేరకు, వాళ్ళ భక్తి ప్రపత్తుల మేరకు ఇక్కడ నిత్యోత్సవం, వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవంతో పాటు నిత్య కళ్యాణం, నిత్య హోమం, దాంతో పాటు ప్రతి సంవత్సరం చైత్రమాసంలో నవరాత్రులు, శ్రీరామ నవరాత్రులు, జ్యేష్ఠ మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు, తర్వాత మా ఆశ్వయుజ మాసంలో దసరా ఉత్సవాలు, ధనుర్మాసంలో విశేషంగా 30 రోజుల పాటు ధనుర్మాస ఉత్సవాలు కూడా నిర్వహించుకుంటున్నాం.
బ్రహ్మోత్సవాలు. ఓకే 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 సార్, ఇప్పుడు చాలా మంది ఇక్కడ భక్తులు వస్తుంటారు కదా, చాలా మంది కొందరికి పెళ్ళిళ్ళు కావు, కొందరు మంచిగా కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలని వస్తారు కదా, వాళ్ళ కోరికల మేరకు ఎట్లా దేవుడు మన
వాళ్ళ కోరికలకు ఏంటంటే ఇక్కడ మా శ్రీరామనవమి ఉత్సవాలప్పుడు శ్రీరామనవమికి మేము కళ్యాణం జరిపిస్తుంటాం. ఆ కళ్యాణం జరిపించినప్పుడు వారమాయుధం అనేటువంటి 5 కొబ్బరికాయలు అవి జరుగుతుంటాయి. ఆ 5 కొబ్బరికాయలు వాళ్ళు పెళ్లి కాని పిల్లలు, ఆడపిల్లైనా మగపిల్లైనా తీసుకుంటారు.
okay
అవి తీసుకొని వాళ్ళ వివాహాలు వితిన్ 1 year అనేది జరిగినాయి అనమాట. అట్లా జరగడం వల్ల విశేషంగా భక్తులను ఈ దేవాలయం ఆకర్షించబడుతుంది.
okay
అలాగే బ్రహ్మోత్సవాలప్పుడు కూడా ఇలాంటి కొబ్బరికాయలు ఇస్తుంటారు అనమాట. అలాగే మన ధనుర్మాస ఉత్సవంలో ఇప్పుడు గోదా కళ్యాణానికి ఆల్రెడీ బుక్ అయిపోయింది. మేము పెట్టేది 5, దానికి ఎందుకంటే అంతకంటే ఎక్కువ పెట్టేది లేదు.
okay okay
కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిష్ట వేసుకొని ఇక్కడ ఉన్నాడు, మా కోరికలు మేము కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనేటువంటి ప్రగాఢమైన విశ్వాసం వాళ్ళకు ఉంది. ఈ కాలనీ వాసులే కాదు, దీని పరిసర కాలనీ వాసులు, ఈ కాలనీ వాసి జిల్లానే కాదు, పక్క జిల్లాల నుంచి కూడా భక్తులు విశేషంగా ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఈ దేవాలయం నూతనంగా కాలనీ వాసుల చేత నిర్మింపజేసుకున్నాం కాబట్టి దీనికి ప్రత్యేకంగా ఆదాయం లేదు. భక్తులు ఇచ్చే కైంకర్యంతో దీనికి ఈ దేవాలయం నిర్మించబడుతుంది. ఈ దేవాలయం నిర్మించబడడానికి ఇక్కడ అర్చకులకు క్వార్టర్స్ కట్టాము, సిబ్బందికి క్వార్టర్స్ కట్టాము, స్వామివారికి ముంజల సేవ నిర్వహించడానికి అక్టాగన్ షేపులో సీలింగ్ కూడా అక్టాగన్ షేపులో బ్రహ్మాండమైనటువంటి అద్దాల మండపాన్ని నిర్మించుకున్నాం. తర్వాత దీని రామానుజ కుటుంబం నిర్మించుకున్నాం. ప్రతిరోజు ప్రసాదం అనేది 3 సార్లు స్వామివారి కైంకర్యం చేస్తాం. ప్రాభతికి జరుగుతుంది, మధ్యాహ్నం అవి జరుగుతుంది నైవేద్యం. తర్వాత సాయంత్రం కూడా జరుగుతుంది అన్నమాట. కాబట్టి పూటల నైవేద్యం కూడా స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతుంది. తిరుపతిలో ఎలాగైతే ఉత్సవాలు నిర్వహింపబడుతున్నాయో అలాంటి ఉత్సవాలు ఇక్కడ నిర్వహించబడుతుంది. తిరుపతి నుంచి వెంకటరామన్ గారు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ చైర్మన్ ఉండే అనమాట.
అవును.
అటువంటి సింగరాచార్య స్వామి వారు ఇక్కడికి తిరుపతి నుంచి చాలా మంది ఇక్కడికి వచ్చి ఈ దేవాలయం వాస్తును చూసి ఈశాన్యానికి పుష్కరిణి ఉంది, దీనికి వాస్తు 100కి 100 రూపాయలనే, కాకపోతే ఒక స్థలం ఒకటే కొరత ఉన్నది. ఈ దేవాలయం ఆల్మోస్ట్ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎట్లయితే ఉందో అలాగే ఇక్కడ ఉంది. కాబట్టి తప్పకుండా దినదిన ప్రవర్ధమానమై ఇది వర్ధిల్లుతుంటుంది. భక్తుల కోరికలు నెరవేరే అవకాశాలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి అనేది కూడా వారు మాకు విజిటర్ బుక్స్ అని మేము పెట్టాము. ఆ విజిటర్ బుక్స్లో వాళ్ళు రాసిపోతుంటారు. దానికి ప్రత్యేకంగా ఒక కమిటీని మేము వేసుకున్నాం. ఈ కమిటీలో చైర్మన్, వైస్ చైర్మన్, సెక్రటరీ, మా ఫైనాన్స్ సెక్రటరీ, ఇతర కమిటీ మెంబర్, జాయింట్ సెక్రటరీ ఉంటారు అన్నమాట. వీళ్ళందరూ కూడా వాలంటరీ సర్వీసే, వీళ్ళందరూ కూడా రిటైర్డ్ మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తులే. కాబట్టి వాళ్ళు డెడికేటెడ్గా, నిస్వార్థంగా, సేవాభావంతో వాళ్ళందరూ సర్వీస్ చేయడం జరుగుతుంది. అట్టి సర్వీస్ చేయడం వల్ల కూడా మాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు మా సేవల వల్ల వెంకటేశ్వర స్వామి ఆనందంగా ఉన్నాడు, కాబట్టి నేను ఈ ప్రాంతం వదిలి వెళ్ళిపోతే వీళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి వెంకటేశ్వర స్వామి ఇక్కడే తిష్ట వేసుకొని ఉన్నాడు అనే భావన కలిగే రకంగా ఈ సేవలు ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. అలాగే అర్చక స్వాములు అయితేనేమి, మిగతా ఎవరైతేమి ఇక్కడ శాస్త్రోక్తంగా పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం శాస్త్రోక్తంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి.
ఓకే, thank you అండి. ఈ రోజు మన ఎక్సైజ్ కాలనీలో చక్కగా వెంకటేశ్వర అంగరంగ వైభవంగా ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు వచ్చి దేవుని సేవలో పాల్గొని వాళ్ళ కుటుంబాలకు మంచి ఆయు ఆరోగ్యాలతో ఉండాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే గ్రామాల నుంచి వెళ్ళి, పట్టణ మండలాల నుంచి వెళ్ళి, జిల్లాల నుంచి వెళ్ళి, రాష్ట్రాల నుంచి వెళ్ళి, మన ఇక్కడ భారతదేశమే కాకుండా అమెరికాలో సుతం మనకు పూజలు అనేది జరుగుతున్నాయి.
ఎన్ఆర్ఐలు కూడా, ఎన్ఆర్ఐలు కూడా.
కావున ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నారని కోరుకున్నాను. Thank you. My name is Bhaskar, yoga master, public garden. ధన్యవాదాలు.
Okay sir.